నకిలీ కరెన్సీని చలామణి చేస్తున్న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన 8 మంది అంతర్రాష్ట్ర నకిలీ కరెన్సీ ముఠా సభ్యులను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 4,45,000 రూపాయలు, 400 నకిలీ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. కడప జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ అన్బురాజన్ వివరాలు వెల్లడించారు. పోరుమామిళ్ల పోలీసులు నకిలీ నోట్ల ముఠా గుట్టు రట్టు చేసినట్లు తెలిపారు. దొంగ నోట్ల చలామణి చేస్తున్న ముఠా కదలికలపై నిఘా ఉంచామన్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు పోరుమామిళ్ల నుంచి బద్వేలు వెళ్లే ప్రధాన రహదారిలోని వై జంక్షన్ వద్ద దొంగ నోట్ల ముఠాను అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. ఈ కేసులో మొత్తం 8 మందిని అరెస్టు చేసినట్లు తెలిపారు. అరెస్టైన వారిలో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాకు చెందిన పీర్ల ఏసు, పలనాడు జిల్లాకు చెందిన షేక్ ఖాజా, పాత గుంటూరు జిల్లాకు చెందిన చిట్టిబాబు, తెలంగాణలోని ఖమ్మం జిల్లాకు చెందిన చిల్లిముంత ఏసు, వాడవల్లి నాగేశ్వరరావు, పలనాడు జిల్లాకు చెందిన మధుకుమార్, గుంటూరు జిల్లా దుర్గి మండలానికి చెందిన కృష్ణమూర్తి, కడప జిల్లా మైదుకూరుకు చెందిన కాసుల పాపారావు ఉన్నట్లు తెలిపారు. ఈ ముఠా గుట్టు రట్టు చేయడంలో ప్రముఖ పాత్ర వహించిన Porumamilla circle inspector Ramesh Babu, SI హరిప్రసాద్ను జిల్లా ఎస్పీ రివార్డులతో అభినందించారు.
03257.
ఇప్పుడు ఆడుండో ఆడే ఆగిపోయింది.
Okay madam, thank you madam.
కలిపి తీసుకోవాలి.
ఎవ్రీథింగ్ అదేదో మేము ఇచ్చేసినాము, మీరు మంచిగా వర్క్ చేసి. Right, we'll close it and please continue with your Disha registration. Me grievance patient duty 10 o'clock to 12 o'clock IT core వాళ్ళకి క్లియర్ గా చెప్పేసి. ఎస్హెచ్ఓ ఆ డీటెయిల్స్ అంతా కూడా మేము ఎస్హెచ్ఓ ద్వారానే తీసుకున్నాము. మీ ఒక కుటుంబాన్ని అది రిఫ్లెక్ట్ కాబట్టి ఎక్కడ అన్యాయం, ఎక్కడ మహిళలకు కానీ చిన్న పిల్లలకు కానీ బాయ్ కానీ గర్ల్ కానీ జరిగితే please bring it to our suo మోటోగా మనమే కేసు నమోదు చేసి this is one thing which I want to say. Apart from this, regarding
DSP Mydukur ఆధ్వర్యంలో పోరుమామిళ్ల సిఐ మరియు ఆయన ఆఫీసర్స్ అండ్ సిబ్బందులు ఒక నకిలీ కరెన్సీ నోటు ముఠాన్ని పట్టుకోవడం జరిగింది. దాదాపు 8 మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 4,45,400 రూపాయి నకిలీ కరెన్సీ నోట్స్ సీజ్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్ ఫేక్ నోట్స్ 1699 నోట్లు, సెల్ ఫోన్లు ఒక 7, 2000 రూపీ నోట్లు 14, 500 రూపాయల నోటు 298, 200 రూపీస్ నోట్ 1297, 100 రూపీస్ నోట్ 90 వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేయడం జరిగింది. ఇది ఫస్ట్ మైదుకూరుకు చెందిన వ్యక్తి పాపారావు అన్న వ్యక్తిని పట్టుకుంటే అతని ద్వారా ఈ యొక్క బ్యాక్వర్డ్ లింక్ని వర్కౌట్ చేసేటప్పుడు గుంటూరుకు సంబంధించి ఒక వ్యక్తి, పల్నాడుకు సంబంధించి ఒక వ్యక్తి, ఖమ్మంకు సంబంధించి ఇద్దరు, బాపట్లకు సంబంధించి ఒకరు, అదేవిధంగా గుంటూరు ఇద్దరు అండ్ పల్నాడు ఇద్దరు, వీళ్ళని అదుపులో తీసుకొని వీళ్ళ దగ్గర నుంచి ఈరోజు ఈ యొక్క సీజర్ మెటీరియల్స్ అంతా కూడా కోర్టుకు పెట్టడం జరుగుతున్నాయి. ఈ యొక్క మంచి వర్క్ చేసిన డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా సన్మానం రాయడం జరుగుతాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క ట్రాన్సాక్షన్ ఏదైతే జరిగిందో, ఎక్కడెక్కడ వీళ్ళు ఇది మార్చుకోవడానికి ప్రయత్నించారో ఆ నెట్వర్క్ని కూడా క్రాక్ చేయడం.